Montha తుఫాన్ ఎఫెక్ట్తో తీరం వెంబడి సముద్రం కల్లోలంగా మారింది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల ఉధృతి తీరాన్ని కుదిపేస్తోంది. విశాఖ, కాకినాడ, ఏలూరు, శ్రీకాకుళం, మంచినీళ్లపేట, దేవునల్తాడ, డోకులపాడు, అక్కుపల్లి, గునుపల్లి తీరాల్లో అలజడి ఎక్కువైంది. సముద్రం దాదాపు 250 మీటర్లు ముందుకు రావడంతో మంచినీళ్లపేటలో తీరం కిలోమీటర్ మేర కోతకు గురైంది. మత్స్యకారులు తమ బోట్లను నువ్వుల రేవు, పూడిలంక, ఉప్పుటేరులో లంగరు వేయగా మరో 40 బోట్ల వరకు తెప్పలను తీరంలోని ఇసుక దిబ్బలపై ఉంచారు. వలలు, ఇతర సామాగ్రిని తాత్కాలిక షెడ్డుల్లో భద్రపరిచారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం బీచ్లో అలల ఉధృతి పెరిగింది. తుఫాను నేపథ్యంలో మచిలీపట్నం మంగినపూడి బీచ్ వద్ద అల్లకల్లోలంగా మారింది. అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. సముద్రంలో అలల ఉధృతి పెరగడంతో మెరైన్ పోలీసులు సముద్రంలోకి వెళ్లకుండా ఆంక్షలు విధించారు. మోంథా తుఫాన్ ఎఫెక్ట్తో తీరం వెంబడి సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఉవ్వెత్తున ఎగసిపడుతున్న అలల ఉధృతి తీరాన్ని కుదిపేస్తోంది. విశాఖ, కాకినాడ, ఏలూరు, శ్రీకాకుళం, మంచినీళ్లపేట, దేవునల్తాడ, డోకులపాడు, అక్కుపల్లి, గునుపల్లి తీరాల్లో అలజడి ఎక్కువైంది. సముద్రం దాదాపు 250 మీటర్ల ముందుకు రావడంతో మంచినీళ్లపేటలో తీరం కిలోమీటర్ మేర కోతకు గురైంది. మత్స్యకారులు తమ బోట్లను నువ్వుల రేవు, పూడిలంక, ఉప్పుటేరులో లంగరు వేయగా మరో 40 బోట్ల వరకు తెప్పలను తీరంలోని ఇసుక దిబ్బలపై ఉంచారు. వలలు, ఇతర సామాగ్రిని తాత్కాలిక షెడ్డుల్లో భద్రపరిచారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం బీచ్లో అలల ఉధృతి పెరిగింది. తుఫాను నేపథ్యంలో మచిలీపట్నం మంగినపూడి బీచ్ వద్ద అల్లకల్లోలంగా మారింది సముద్రం. అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. సముద్రంలో అలల ఉధృతి పెరగడంతో మెరైన్ పోలీసులు సముద్రంలోకి వెళ్లకుండా ఆంక్షలు విధించారు. ప్రస్తుతం స్క్రీన్ మీద విజువల్స్ చూస్తూ ఉన్నాం. కాకినాడ, విశాఖ, శ్రీకాకుళం, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో సముద్ర అలజడి ఏ రకంగా ఉందో దృశ్యాలు చూస్తే అర్థమవుతోంది. తీర ప్రాంతాలన్నీ కూడా వణికిపోతున్న సిచ్యువేషన్. 250 మీటర్లకు పైగా సముద్రం ముందుకు చొచ్చుకు వస్తున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి.